ఒకరోజు ఉదయాన్నే ఓ చిన్న తేనెటీగ పువ్వుల మధ్య తిరుగుతూ తీపి రసాన్ని జాగ్రత్తగా సేకరిస్తుంది. దాని రెక్కల చప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సేకరించిన రసాన్ని గూడు దగ్గరకు తీసుకెళ్లి బొజ్జ బొజ్జగా తేనె తయారు చేస్తుంది. అది బొట్టు బొట్టుగా మారుతుంటుంది. అది ఒక గొప్ప కళ. అది ఓ ధ్యానం లాంటిది. అదే సమయంలో ఓ పిట్ట చెట్టుపై కూర్చొని తేనెటీగను చూస్తూ, నువ్వు ఇంత కష్టపడతావు, తేనెను తయారు చేస్తావు, కానీ మనుషులు దాన్ని మొత్తం తీసుకెళ్తారు. నీకు బాధగా ఉండదా అని అడిగింది. అచ్చం అదే సమయంలో ఓ మనిషి వచ్చి పొగదండతో తేనెగూడును తీస్తాడు. మొత్తం తేనె తీసుకుని నిశ్శబ్దంగా వెళ్ళిపోతాడు. తేనెటీగ ప్రశాంతంగా చూస్తుంది. నవ్వుతూ ఇలా అంటుంది, వాళ్లు నా తేనె దొంగిలించవచ్చు, కానీ నేను తేనెనుతయారు చేసే కళను కాదు అంటుంది. అంతలో వెలుతురు నుండి మనిషి రూపం ప్రత్యక్షమై ఇలా అంటుంది, ప్రపంచం నీ విజయాన్ని దోచుకోగలదు, కానీ నీ కలను, నీ దైవానుగ్రహాన్ని ఎప్పటికీ దోచుకోలేదు. నీకు దేవుడిచ్చిన గొప్ప వరం నీ కల. నీ కలని మరవద్దు, ఆ దేవుడిని మరవద్దు. ఏదో ఒకరోజు ప్రపంచం నీలో మాత్రమే ఉన్న తీపిని ఆస్వాదిస్తుంది మరియు నీ కలను గౌరవిస్తుంది అని అదృశ్యమవుతుంది. తరువాత తేనెటీగ మరలా తన పనిని మొదలు పెడుతుంది.